ఒకసారి ఫోన్ నెంబర్ చెక్ చేసుకోండి, నేనేం బుక్ చేయలే.
మా కంపెనీ వారు లొకేషన్ పెట్టారు, నెంబర్ పంపించారు మేడం, అందుకే వచ్చా.
సావా కొడుతున్నా. అంటే ఇప్పుడు నేను లొకేషన్కి రావాలి, మీరు లొకేషన్ దగ్గర ఉన్నారా?
అవును మేడం.
అయితే కొంచెం స్ట్రైట్గా రండి, మీకు ఆడ చెట్లు కనిపిస్తున్నాయా? కొంచెం గుడిసెలు కూడా కనిపిస్తాయి. కనిపించిందా? ఆడ పెద్ద చెరువు కూడా కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
హా కనిపిస్తుందా? అందులో దుంకి చచ్చిపో. నీ అబ్బా, ఇందాకటికి వెళ్ళి చెప్తున్నా నేను క్యాబ్ బుక్ చేయలేదంటే అర్థమైతలేదా నీకు?
<laughs> పిచ్చిలేస్తుందిరా దానికి.
సాలెగాలు పొద్దు పొద్దుగాల ఏడ దొరుకుతారేమో.
అరే అందరిది అయిపోయింది కదా, ఇప్పుడు ఇది చేస్తుంది, చేస్తావా?
ఓకే చేద్దాం.
ఇది నువ్వు ఇప్పుడు చేసే, రేపు నేను క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా? Hello
Hello madam, madam madam మీరే కాపాడాలి మేడం, ప్లీజ్ మేడం.
ఎవరమ్మా నువ్వు? నిన్ను నేనెందుకు కాపాడతా?
అరే మేడం, మీరు మా ఫ్యామిలీ లాయర్ ఏంటి, మీరు ఇట్లా మాట్లాడతారేంటి madam? Please madam please.
Hello, నేను లాయర్ని కాదు.
అరే మేడం ఎందుకు అట్లా మాట్లాడతారు మేడం? మా తరతరాల నుంచి మా అమ్మకి, మా అమ్మమ్మకి, మా చెల్లెకి అందరికీ మీరే ఇచ్చారు కదా డివోర్స్. ఇప్పుడు కావాలంటే మీకు ఫీజు ఎక్కువ ఇస్తాం, మీరు ఏమైనా వేసుకోండి, నాకు డివోర్స్ కావాలి.
ఫీజు ఏంది? మీరేమన్నా నా స్టూడెంట్కి పేరెంటా?
పేరెంట్ గానికే ట్రై చేస్తున్నా మేడం. మా అత్తుంది కదా, మా అత్త అసలు ఏం కానిస్తలేదు. మా అత్తని జైలైనా పంపండి, లేదంటే నాకు డివోర్స్ అయినా ఇవ్వండి, అంతే.
ఒసే లూజు, ఫస్ట్ నీ ఫ్యూజ్ సెట్ చేసుకోవే. నువ్వు ఇట్లున్నావు కాబట్టి మీ అత్త అట్లా చేస్తుంది, మంచిగా అయింది, నీకు అట్లనే కావాలి. మళ్ళీ ఇంకో అదేంది అయితే గిట్ట ఫోన్ కట్ చేయాల్సింది నేను కదా. పిచ్చి పిచ్చి ఫెయిల్ ఒక్కను.
వామ్మో ఏందిరా ఇది ఇట్లా తిడుతుంది?
ఏ లైట్, వెళ్దాం పదా.
శుభ సాయంత్రం అధ్యాపకురాలికి వీడ్కోలు.
దయచేయండి, ఈయనొకడు నా ప్రాణానికి.
అరే నంబర్ కనుక్కుందే నేను చేస్తారా?
సరే చెయ్యి.
నన్ను క్లాస్లకి వెళ్ళగొడుతుందా? నేను చెప్తా దీనికి, చెప్తా దీనికి.
హలో
పొద్దుగాల పూట జాగ్రత్త పొలం కాడికి వస్తే ఇంకా కూడదేమేవే.
అన్న, నేను పొలం పని చేయనే. మీది ఏ ఊరు
చెప్పా
అన్న? మీది ఏ ఊరో చెప్పండి.
చెప్పా
మీరు చెప్పకపోతే నాకు ఎట్లా తెలుస్తుంది?
చెప్పను రమ్మా మాది.
ఇంతకు మీకు ఎవరు కావాలి?
మొన్న దున్నపోత అమ్మినా కదా, పాలు ఇస్తుందా మంచిగా?
ఏ దున్నపోతు అయినా దున్నపోతు పాలిచ్చుడేంది?
పాలిస్తుందని చెప్పి కదా లచ్చలు లచ్చలు పెట్టి దున్నపోతుంది కొనుకపోయింది కదా మేడం. అరే ఏంది మేడం ప్రతిసారి నన్నే అడుగుతారు మీరు?
ఓహో, ఆ దున్నపోతు గురించి మాట్లాడుతున్నావా? ఎందుకు తెలీదు, నువ్వు మదం అన్నప్పుడే నాకు అర్థమైంది రా జఫాగా. పొద్దుకెళ్ళి మీ గ్యాంగే కదరా నన్ను ఇట్లా దమ్ దమ్ చేస్తుంది. హా, అయినా మీరు టీచర్ అంటే ఏమనుకుంటున్నారు? టైంకి టైం వచ్చి టీచ్ చేయడం అనుకుంటున్నారా? మేము ఏం చెప్పినా మీ ఫ్యూచర్ కోసమే కదా చెప్పేది. అయినా ఇదంతా కాదు. See you tomorrow in principal's office room. అర్థమవుతుందా? మీ అమ్మ బాబులు అని పట్టుకోండిరా. నువ్వు ఎట్లా ఎగ్జామ్ రాస్తావో నేను చూస్తా. నువ్వు గిట్ట ఎగ్జామ్ రాసి నా పేరు మార్పించుకుంటారా కొడక? నాతోటే పెట్టుకుంటావా? See you tomorrow.
ఏమైందిరా?
ఏమైంది?
దొరికినాంరా ఇక, మళ్ళా మా అయ్యని దొరకరమ్మంటది ఇక.
ఆ.
ఛీ.